నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్‌కి స్వాగతం. మౌంట్ కైలాష్ దర్శనం తర్వాత కిందికి దార్చన్ వచ్చేసాం కదా! ఇది మేము స్టే చేసిన హోటల్. ఇంకా పరిక్రమకి పై వరకు అంటే 14 కిలోమీటర్లు వెళ్ళిన వారు మరుసటి రోజు అంటే ఈరోజు సాయంత్రానికి తిరిగొచ్చారు. అప్పటి వరకు కూడా ఏంటంటే మేము హోటల్‌లో రెస్ట్ తీసుకోవటము, ఆ తర్వాత అష్టపద దర్శనానికి వెళ్ళటం కూడా జరిగింది. ఇప్పుడు ఈ పాతది మోడల్ చూస్తున్నారు కదా! ఒకప్పుడు కొంచెం ఇలా ఉండేవిటండి రూమ్స్ అన్నీ కూడా. ఆ తర్వాత ఏంటంటే ఈ పక్కన బిల్డింగ్ చూడండి, అత్యాధునికంగా నిర్మించారు. అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. వేడి నీటి సదుపాయం, హీటర్ సదుపాయాలు అన్నీ ఉన్నాయి. దార్చన్ అనేది చిన్న టౌన్ లాగా తయారు చేశారు. Super markets, medical shops, food courts, అంటే దేనికి లోటు లేదు. ఒక వెదర్‌ని మనం అలవాటు పడగలిగితే, అంటే వెదర్‌ని తట్టుకోగలిగితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనం ఈ వెదర్ అలవాటు పడడం కోసమే మనల్ని సాగాలో ఒక 2 రోజులు, ఇక్కడ ఒక 3 రోజులు అలా టూరిస్ట్ వారు ఉంచేస్తూ ఉంటారు. మనం ఈ వెదర్‌కి క్రమేపీ అలవాటు పడిపోతాం. ఇవేనండి మేము స్టే చేసిన హోటల్ ఇదే. అందరికీ కూడా ఇటువంటి 2 హోటల్స్‌లో రూములు ఇచ్చారు. చాలా బాగున్నాయి. అన్ని సదుపాయాలతోటి ఉన్నాయి. ఇంక ఇక్కడే మాకు వంటవారు నేపాలీ వారు ఉన్నారు కదా! వాళ్ళే లంచ్, డిన్నర్, బ్రేక్‌ఫాస్ట్ వంటివి కూడా ప్రిపేర్ చేయటం జరిగింది. ఆ తర్వాత మాతో పాటు నేపాల్ నుంచి వచ్చిన ఈ హెల్పర్స్ గురించి కూడా మనం చెప్పుకోవాలండి. ముఖ్యంగా వీరంతా కూడా వంటకు సంబంధించి, వడ్డానికి సంబంధించిన వారు. ఒక 15 మంది వరకు ఉన్నారులేండి అందరూ కలుపుకుని మొత్తము. వీరే ఫుడ్ ప్రిపేర్ చేస్తారు. చెప్పడం మర్చాను. మన గోధుమ నూక ఉప్మా ఎంత బాగా చేస్తారనుకున్నారు? అటుకుల ఉప్మా కూడా చాలా బాగా చేశారు. కూరలైతే అన్ని రకాల కూరలు వండారు. అయితే వాళ్ళ స్టైల్‌లో వండారు. కమ్మగా ఉంది. ఎక్కడ గ్యాస్ అనేది పెరగలేదు. అంత గొప్పగా లేకపోయినా కడుపు నిండేలాగానే ఈ ఫుడ్ అయితే ఉంటుందండి. చాలా బాగా కష్టపడతారు. మనం వెళ్ళి టీ అలాంటిదని ఇలా విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు అడిగామనుకోండి, మా డ్యూటీ అండి మేము ఇస్తాము, మీకు ఇంకా ఏం కావాలి అని కూడా అడుగుతారు. నాకు బాగా నచ్చిందండి వీరి పనితీరు. ఈ 4 నెలలే వీరు బిజీగా ఉంటారట. ఇంకో విషయం తెలుసా? మేము ఇలా నేపాల్‌లో దిగాం తిరుగు ప్రయాణంలో, నెక్స్ట్ డేనే మళ్ళీ వేరే వాళ్ళతోటి వీడి ప్రయాణంట. అంటే ఇంక అస్సలు రెస్ట్ తీసుకోకుండా ఇలా వాళ్ళు వంట పని చేస్తూ మనందరికీ వండి వడ్డిస్తూ వాళ్ళు పెడతారు. అంటే మనం చేస్తున్న ఈ యాత్రలో నన్ను అడిగితే సగం పుణ్యం వీరికి ఇచ్చేయాలండి. మరి వారు టైం టు టైం ఫుడ్ పెట్టబట్టే కదా మనం కూడా యాత్రని మంచిగా చేయగలుగుతున్నాం. వీరందరికీ నా చేతులు జోడించి నమస్కారం.
మాతో పాటు పెద్ద పెద్ద లారీలు బయలుదేరతాయి. చూసారు కదా, ఈ లారీలో మొత్తం ఏంటంటే గ్యాస్ సిలిండర్స్, వంట సామాన్లు, ఆ తర్వాత మాకు పెట్టే ప్లేట్లు, కప్పులు ఇవన్నీ. ఇంకో విషయం తెలుసా, ఇవన్నీ కూడా వేడి నీటిలో చక్కగా క్లీన్ చేసేస్తారండి. మంచి హైజెనిక్గా ఉంది ఫుడ్.
ఫుడ్ బాగాలేదు అని వంక పెడితే ఇంకా అంతమించి ఏం చేయలేం. ఎందుకంటే మన దేశం కాని దేశం, మనం ఇక్కడికి వచ్చాం, టిబెట్కి వచ్చాం, నేపాలీ వాళ్ళు వండాలి. ఇంకా మన వాళ్ళైతే కష్టం, ఇక్కడ చేయలేరు. మైనస్ డిగ్రీల్లో వీళ్ళు మాత్రమే చేయగలరు. ఎక్కడికక్కడ మళ్ళీ ట్రాష్ అంతా అన్నీ ఇవన్నీ అంత బండ పని, అదంతా వీరు మాత్రమే చేయగలరు. మంచి హైజెనిక్గా పెట్టారండి. వంట సామాన్ అంతా ఇందులో వస్తుంది.
ఇక కొంచెం సేపు విశ్రాంతి దొరికితే వాళ్ళ ఆనందం ఇదేనండి. టీ కెటిల్ లాంటిది పెట్టుకుంటారు. అది టీ కాదు, మన గ్రీన్ టీలా ఉంది కానీ అదేదో వాళ్ళు అలా కూర్చుని అలా కప్పుల్లో పోసుకుని తాగుతూ కబుర్లు చెప్పుకుంటారట. కాసేపు వారి పని విరామంలో ఇలా ముగ్గురు నలుగురు కూర్చుని కలిసి చక్కగా గ్రీన్ టీ లాంటిది తాగుతూ ముచ్చట్లు చెప్పుకుంటారట.
మాకు కాఠ్మండ్లో బయలుదేరేటప్పుడే 10 kgs bag ఇచ్చారు కదా. ఎంతమంది ఉన్నామో అన్ని బ్యాగ్స్, అంటే మొత్తం 151 మంది అని అంటే 151 బ్యాగ్స్ ఉన్నాయి. ఈ బ్యాగ్స్ అన్నీ కూడా మనం సర్దేసి హోటల్ రూమ్ ఖాళీ చేసి బయట పెట్టేసేయాలి ముందు రోజు రాత్రే. మనకి నెక్స్ట్ డేకి ఏం కావాలో అవి చిన్న బ్యాగ్ ఇచ్చారు, అందులో భుజానికి వేసుకునే బ్యాగ్లో సర్దుకోవాలి. ఈ బ్యాగులు కూడా వాళ్ళే మోసేస్తారండి. వీళ్ళంతా మోసేసి మనకి తీసుకొచ్చి మన రూమ్ దగ్గర పెట్టేస్తారు. మొత్తం మినరల్ వాటరు, ఎవరికి వాళ్ళకి ఏ బాటిల్స్ కావాలంటే ఎన్ని బాటిల్స్ కావాలంటే అన్ని. ఒకవేళ మాకు గొంతు బాగాలేదంటే వేడివేడి నీరు. వీళ్ళ సర్వీస్ చేతులెత్తి నమస్కరించాలి. అన్ని యాత్రలు ఉండడాలు వేరు. మనం ఇండియాలో చాలా యాత్రలు వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం. ఆ కొంచెం దానికే అలసిపోతూ ఉంటారు, నానా బీభత్సాల కింద ఉంటూ ఉంటాయి. కానీ మౌంట్ కైలాష్ యాత్ర అనేది ఏంటంటే మైనస్ డిగ్రీల చలి, 8000 అడుగుల ఎత్తు, 10,000 అడుగుల ఎత్తు, అలా వెళ్ళిపోతూ ఉంటాం, ఎత్తుకు వెళ్ళిపోతూ ఉంటాం. ఎత్తుకు వెళ్ళే కొద్దీ మనకి ఆక్సిజన్ అనేది అందదు, మనమే చాలా ఇబ్బంది పడిపోతామండి. ఆ టైంలో మనల్ని కొంచెం కూడా బరువు మోయనివ్వకుండా మొత్తం ఈ లగేజ్ అన్నీ సిస్టమేటిక్గా అయిపోతాయి. ఎక్కడా ఏది లేట్ అనేది ఉండదు. సంవత్సరంలో ఒక 3 నెలలు మాత్రమే వీరికి పని ఉంటుంది. అందుకే చాలా కష్టపడతారు. ఇక ఆ తర్వాత వారికి ఇంక ఈ యాత్ర ఉండదు కదా, ఇంత పని ఉండదు. ఇంకా ఆ డబ్బులు ఏమైనా ఉంటే వాటితోటే వాళ్ళు జీవనోపాధిని అంటే ఈ 3 నెలల్లో వెతుక్కుంటారు, మిగిలిన నెలలో బతుకుతారు. ఇంకొక రహస్యం కూడా విన్నానండి. ఇప్పుడు మనం ఈ యాత్ర చేస్తున్నాం, మనతో ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నారు వాళ్ళు. తర్వాత మౌంట్ కైలాష్కి వెళ్ళినప్పుడు మాతో పాటే వాళ్ళు నడిచి వస్తూ ఉంటారు, మా బ్యాగులు మోస్తూ. చాలామంది తొందరగానే మరణించడం కూడా జరుగుతూ ఉంటుందట.
అయితే ఇన్సూరెన్స్ మాత్రం టూరిస్ట్ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇన్సూరెన్స్ అనేది గవర్నమెంట్ కూడా ఇస్తుందిట. చాలా మంచి అమౌంట్ ఉంటుందిటండి. వాళ్ళకి ఏదైనా అయితే వెంటనే ఆ ఇన్సూరెన్స్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. ఈ విషయం నాకు చాలా సంతోషాన్ని కలిగించింది.
ఇక తరువాత మేము అష్టపద్ దర్శనానికి బయలుదేరాం. అష్టపద్ అనేది కైలాస శిఖరం యొక్క దక్షిణ ముఖాన్ని మనం దర్శనం చేసుకుంటాం. దక్షిణ ముఖం అంటే అక్కడ ఈశ్వరుడి యొక్క త్రినేత్రాన్ని మనం దర్శనం చేసుకుంటాం. ఈ మానస సరోవర్ అలాగే మౌంట్ కైలాష్ యాత్ర చేసేవారు పరిక్రమ చేయలేము, మాకు ఓపిక లేదు అని అనుకునేవారు చాలా వరకు కూడా ఇప్పుడు ఒక 100 మంది పెడితే 100 మందిలో ఒక 80 మంది, 85 మంది వరకు కూడా ఇక్కడ కిందే ఆగిపోతారండి. ఇక్కడ హోటల్స్లోనే ఉండి అష్టపద దర్శనం చేసుకుంటారు. అక్కడికి మనం వెహికల్స్లో వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం అలాగే వెడుతున్నాము. ఈ సిటీ అంతా చూసుకుంటూ, సిటీ కాదులేండి సారీ, చిన్న టౌన్, దార్చన్ టౌన్ చూసుకుంటూ మనం ఆ ప్లేస్కి వెళ్తున్నాం. దూరంగా చూసారా ఆ మంచుకుండ కనిపిస్తోంది, అదే కైలాస శిఖరం. ఈ ఊర్లో మనం ఎక్కడ ఏ మూల నుంచున్నా కూడా ఈ కైలాస శిఖరాన్ని మనం చక్కగా దర్శించుకుంటాం. పరిక్రమ చేసే ఓపికన్నవారు పరిక్రమ పూర్తి చేసుకుంటారు. మొత్తం పరిక్రమ పూర్తి చేయాలంటే 3 రోజుల సమయం పడుతుంది. లేదు మొదటి పరిక్రమ మాత్రం కొంచెం ఓపిక చేసుకుని చేస్తేనే బాగుంటుంది. ఇంకా ఓపిక లేదు అని అనుకున్నవారు మాలో కూడా చాలామంది ఈ అష్టపద్ దర్శనం చేసుకున్నారండి. మేము కూడా అష్టపద్ దర్శనం చేసుకోవడానికి వెడుతున్నాము. పరిక్రమలో నేను పడమర ముఖాన్ని దర్శనం చేసుకున్నాను. మీకు అదంతా కూడా వీడియోలో చూపించాను. ఇప్పుడు పెడుతోంది ఏంటంటే దక్షిణ ముఖం. దక్షిణ ముఖాన్ని తప్పకుండా దర్శించుకోవాలటండి. అకాల మరణ భయం అనేది ఉండదుట, అకాల మృత్యు అనేదే రాదుట. దక్షిణ ముఖం చాలా పవర్ఫుల్ అని చెప్తారు. దక్షిణ ముఖాన్ని చూడ్డానికే మనం పెడుతున్నాము. ఇదంతా కూడా దార్చంలోకే వస్తుందండి. ఇప్పుడు ఎంత బాగున్నాయి అనుకున్నారు, హోటల్స్ చాలా బాగున్నాయి. ఆ తర్వాత ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయంటే చైనీస్ వాళ్ళకి సంబంధించిన ఫుడ్డే ఉంటుందండి. మన ఫుడ్ని మీరు ఆశించద్దు, ఎక్కువ నాన్ వెజ్ ఉంటుంది. తర్వాత ఏంటంటే మనకి సూపర్ మార్కెట్స్ ఉంటాయి. పెరుగు, ఆ తర్వాత పాలు లాంటివి దొరుకుతాయి, చక్కగా ఫ్రూట్స్ దొరుకుతాయి, బిస్కెట్స్, నట్స్ అన్నీ దొరుకుతాయి. కైలాస శిఖరానికి 4 ముఖాలు ఉన్నాయి. వివిధ దశలకు అభిముఖంగా ఉంటాయి. ప్రతి ముఖానికి ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. తూర్పు ముఖం ముందుగా గౌరీకుండు చేరుకున్న తర్వాత కనిపిస్తుంది. అయితే తరువాత ఇతర పర్వతాల వెనుక దాగిపోతుందని చెప్తారు. తర్వాత దక్షిణ ముఖం, ఇప్పుడు మనం వెళ్ళేది అక్కడికేనండి. అష్టపాద్ దర్శనంగా చెప్తూ ఉంటారు.
ఈ దక్షిణ ముఖాన్ని శివుని యొక్క వెన్నెముక అంటారు, లేదంటే శివుని మూడవ కన్నుగా చెప్తారు. మనం పరీక్షగా ఆ శిఖరాన్ని దర్శించుకున్నప్పుడైతే మనకి త్రినేత్రంలా కనిపిస్తుందండి. శివుని యొక్క రెండు కళ్ళు మధ్యలోంచి త్రినేత్రంలా కనిపిస్తుంది. ఇక తర్వాత ఉత్తర ముఖం. కైలాస పరిక్రమలో దిరాపుక్ వద్ద ఈ ముఖం మనకి కనిపిస్తుంది. ఇక తర్వాత పశ్చిమ ముఖం. ఈ పశ్చిమ ముఖం దర్శనమే మేము చేసుకోవటం, అనుకోకుండా సూర్యాస్తమ సమయంలో అక్కడ ఉండడం, ఆ సూర్యకిరణాలు శిఖరంపై పడి బంగారంగా మారిపోవటం, అంటే బంగారు వర్ణంలోకి మారిపోవటం, అవన్నీ కూడా మీకు నేను చూపించాను. పశ్చిమ ముఖం దగ్గర ఏంటంటే మనం నందిని దర్శనం చేసుకుంటాం. అక్కడ ఉన్న కొండ నంది ఆకారంలో ఉంటుంది. ఇక ఉత్తరం వైపుకి వెళ్ళేటప్పటికి ఏంటంటే వినాయకుడు, ఆ తర్వాత అమ్మవారు, ఆ తర్వాత మనకి వినాయకుడి యొక్క వాహనమైన ఎలుక, ఇలా మనం ఏ రూపాన్ని తలుచుకుంటే ఆ రూపం కనిపిస్తుంది అని చెప్తారు. అలా మాలో చాలామంది చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఆ వీడియోలు కూడా లాస్ట్లో మీకు అందిస్తాను. ఇప్పుడు మనం ఏంటంటే అష్టపాద్ దర్శనానికి వెళ్తున్నాం కదండి. ఈ అష్టపాద దర్శనం అనేది ఏంటంటే దక్షిణ ముఖానికి సంబంధించి ఉంటుంది. అష్టపదం అని కూడా జైన మతంలో అంటారు. ఈ పరిక్రమలు ఇవన్నీ చేయలేని వారు ఈ దర్శనానికి వెడతారు. రండి, మీరు కూడా ఆ శివుని యొక్క త్రినేత్రాన్ని దర్శనం చేసుకోండి. దార్చన్ నుంచి సుమారు అరగంట సేపు ప్రయాణిస్తే కొండల్లో మనం అష్టపాద్ దర్శనానికి చేరుకుంటాం. దక్షిణ ముఖాన్ని మనం ఇక్కడ చూస్తాం. శిఖరం యొక్క 4 ముఖాలు చెప్పాను కదండి మీకు వివరంగా. పరిక్రమకు వెళ్ళినప్పుడు పడమర వైపు ముఖాన్ని చూస్తాం. నేను ఆ ముఖాన్ని చూడడం, అనుకోకుండా సూర్యకిరణాలు పడ్డం, ఆ దర్శన భాగ్యాన్ని కూడా మీకు కలిగించడం జరిగింది. ఆ తర్వాత ఉత్తరం అంటే 14 కిలోమీటర్ల పరిక్రమలో అక్కడ వరకు వెడతాం. ఆ తర్వాత తూర్పు అంటే మొత్తం తిరిగి రావడానికి 3 రోజుల సమయం పడుతుంది. ఇక ఇలా పరిక్రమ చేయలేని వారి కోసమే అష్టపాద్ దర్శనం. ఇది దక్షిణ ముఖం. దక్షిణ ముఖంలో ఉన్న ఈశ్వరుణ్ణి దర్శించుకుంటే అన్నీ శుభాలే కలుగుతాయని చెప్తారు. వచ్చేసామండి. దూరంగా కనిపిస్తోంది ఆ శిఖరం చూడండి. మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే శివుని యొక్క రెండు కళ్ళు మధ్యలో త్రినేత్రంలాగా మనకు ఆ శిఖరం కనిపిస్తుంది. మాకింకా మబ్బులు వచ్చేసాయి కానీ మా ముందు వెళ్ళిన వారు ఇంకా క్లియర్గా ఉన్న విజువల్స్ తీసుకున్నారు. అవి కూడా నేను లాస్ట్లో ఇస్తానండి. అందరూ కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు. ఈ ప్రాంతం కూడా ఎంతో సుందరంగా అసలు అక్కడి నుంచి కదలాలనిపించదండి. కాకపోతే చలి గజ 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 వణికించేస్తుంది. ఇలా దక్షిణ ముఖంలో ఉన్న శిఖరాన్ని గనక అంటే ఆ ఈశ్వరుణ్ణి దర్శించుకుంటే అకాల మృత్యు భయం అంటే అకాల మరణాల నుంచి కూడా మనం రక్షింపబడతాం. దీర్ఘాయుష్యులై ఉంటాంటండి. అంటే మనకి మంచి ఆరోగ్యము, మంచి ఆయుష్ కావాలంటే దక్షిణ ముఖంలో ఉన్న ఈశ్వరుణ్ణి ఇక్కడ మనం దర్శించుకోవాలి.
ఈ పరిక్రమ చేసిన వారందరూ కూడా ఈ దర్శనానికి వస్తారు. ఈ దర్శనం కూడా చేసుకుంటారు. అంటే అప్పుడు శిఖరం నాలుగు వైపులా దర్శనం చేసుకున్నట్టు అవుతుందని. ఓం నమ శివాయ, హర హర శంభో శంకర. చాలా నయనానందకరంగా అద్భుతంగా ఈ ప్రాంతం అంతా ఉంటుందండి. ఇక ఇక్కడ మనం ఏంటంటే ఈ పరిక్రమకు వెళ్ళినా కానీ, లేదంటే అష్టపాద దర్శనానికి వెళ్ళినా కానీ అక్కడ అన్నీ కూడా చిన్న పెద్ద రాళ్ళు చాలా ఉంటాయి. మన మనసుకి ఏదైనా ఒక రాయిని చూసినప్పుడు ఆ శిఖరంలాగా అనిపించినప్పుడు మనతో తెచ్చుకోవాలటండి. అంటే మన మనసుకు అనిపించాలి, అంతే తప్ప ఎవరో చెప్పారు చేశారని కాదు. చూడగానే అనిపిస్తుంది కదా, మనం కొన్ని కొన్ని చూసినప్పుడు ఆ దైవ స్వరూపం కనిపిస్తూ ఉంటుంది. అది గుర్తుగా మనం తెచ్చుకోవాలట, మన ఇంట్లో పెట్టుకోవాలి. తర్వాత మన వాళ్ళు ఎవరు అడిగినా కూడా ఆ కైలాస శిఖరాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ మనం చెప్తూ ఉండాలట. ఇక ఆ తర్వాత ఏంటంటే మనం ఎక్కువసేపు ఉన్నా కూడా విపరీతమైన చలిగాలులు ఉంటాయి. ఆ శిఖరం కూడా చెప్పలేమండి, అలా సూర్యకాంతిలోనే ఉంటుంది అని చెప్పలేం. క్షణాల్లోనే అక్కడ వెదర్ అనేది మారిపోయి ఇప్పుడు మీరు చూస్తుండగానే ఆ శిఖరాన్ని మబ్బు కమ్మేస్తుంది చూడండి. ఇప్పుడు మీకు క్లియర్గా చూపించానా? ఇక్కడికి వచ్చేటప్పటికి, ఇప్పుడు నేను చెప్పే మాటలకు వచ్చేటప్పటికి వీడియోలో ఆ శిఖరాన్ని అంతా కూడా మబ్బు పట్టేస్తుంది చూడండి. ఇక ఆ తర్వాత మేము ఎంత ప్రయత్నించినా కూడా చూడలేకపోయాం. ఇంకా చలిగాలులు ఎక్కువ కావడంతో వెనుతిరిగాం. అష్టపాద్ దర్శనం తర్వాత అందరం కూడా కిందికి వచ్చేసాము. మేము ఆ రోజంతా కూడా రెస్ట్ తీసుకున్నామండి. ఇంకా మాతో పాటు వచ్చి కొంతమంది పరిక్రమకు వెళ్ళారు కదా, వారందరూ సాయంత్రం లోపు తిరిగి వచ్చారు. వారు కూడా ఈ అష్టపాద్ దర్శనం అనేది చేసుకున్నారు. అన్ని యాత్రలు వేరు, ఈ యాత్ర వేరు. కైలాస శిఖర దర్శనం అంతా చేసుకుని మనసు నిండా తృప్తితోటి తిరిగి మేము బయలుదేరాం. మాలో చాలామంది 14 కిలోమీటర్ల పరిక్రమ పూర్తి చేసుకున్నారు. అక్కడికి వెళ్ళినప్పుడు కొంతమందికైతే శివయ్య, వినాయకుడు ఇలా అందరూ కూడా దర్శనమిచ్చారు. ఎంతో అంతులేని ఆనందాన్ని పొందారు. మాలో ఒక 15 మంది రెండవ పరిక్రమకు కూడా వెళ్ళారండి. మొత్తం ఆ కొండంతా ఎక్కారు, దిగారు కూడా. ఇక ఆ తర్వాత ఏంటంటే ఆ వెదర్ పరిస్థితి కారణంగా వారిని వెనక్కి రప్పించేయాల్సి వచ్చింది. అయితే వారు అసంతృప్తికి లోనయ్యారు, మూడోది చేయలేకపోయామని. కానీ ఒక్క మాటలో నేను అడిగి తెలుసుకున్నాను, ఎందుకు ఇలా వీళ్ళంతా అసంతృప్తిగా ఉన్నారు, ఏం జరిగింది అని తెలుసుకున్నప్పుడు నాకు టిబెట్ టూరిజం వారు చెప్పారండి. ఇక మూడోది ఏంటంటే మళ్ళీ 8 కిలోమీటర్లు మనం తిరిగి కిందికి నడిచి రావటమే. ఆ అవసరం లేకుండా వాళ్ళు వెహికల్స్‌లో తీసుకొచ్చేసారు. అది చేయలేదన్న అసంతృప్తి, అంటే ఆ 8 కిలోమీటర్లు మేము కిందికి దిగి నడిచి రాలేదన్న అసంతృప్తి ఆ 15 మందిలో ఉండిపోయిందండి. వారు కొంచెం అసంతృప్తిగా ఉండిపోయారు. రెండో పరిక్రమ పూర్తి చేసుకున్నారు అని అంటేనే అసలు చాలా వరకు కూడా పరిక్రమ పూర్తయిపోయినట్టేట. అయితే ఎవరి భావం వారిది కదండీ. ఒక్క అంటే ఆ చిన్న అసంతృప్తి తప్పితే మిగతా యాత్ర అంతా కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా సాగిపోయింది. ఆ 15 మంది కూడా ఎంతో అదృష్టవంతులండి. రెండో రోజు పరిక్రమ అత్యంత కష్టం అని చెప్తారు. ఆ పరిక్రమ కూడా పూర్తి చేసుకుని వచ్చారు. ఇక అందరం కూడా తిరుగు ప్రయాణమయ్యాం. ఓం నమః శివాయ. ఇక న్యాలంలో కూడా ఆగి ఆ తర్వాత అంటే మీకు తిరుగు వెళ్ళేటప్పుడు ప్రయాణం అంతా చూపించాను కదండీ! ఎక్కడెక్కడ ఆగుతామో, మళ్ళీ తిరుగు ప్రయాణంలో కూడా అలాగే ఆగుతూ టిబెట్ బోర్డర్‌కి మేము వచ్చేసాం. ఈ టిబెట్ బోర్డర్‌కి వచ్చేటప్పటికి మార్నింగ్ 10:30 అయిందండి. అంటే టిబెట్ వారి సమయం ప్రకారం. అదే మన సమయం ప్రకారం చూసుకుంటే 2 గంటలు వెనకాల ఉంటాం కదా! 8 అయిందనమాట. సో, అలా ఇక్కడ మేమేంటంటే టిబెట్ బోర్డర్‌లో మళ్ళీ ఇమ్మిగ్రేషన్ అంతా కూడా పూర్తి చేసుకున్నాము. పూర్తి చేసుకుని ఆ తర్వాత మళ్ళీ నేపాల్ బోర్డర్‌లోకి అడుగుపెట్టాం. యాత్ర అంతా కూడా చాలా అంటే చాలా అద్భుతంగా సాగిందండి. ఇటువంటి మంచి యాత్ర చేయగలగడం నా అదృష్టంగా కూడా నేను భావిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి కూడా వీడియో అందించాలని చాలా శ్రమ కోర్చి నేను షూటింగ్ చేయటం జరిగింది. గ్లౌజులు తీసేసి చేత్తో ఫోన్ పట్టుకుని షూట్ చేస్తుంటే చలికి చేతులు తిమ్మిర్లొచ్చి బిగుసిపోయేవండి. అయినా కూడా అందరికీ అందించాలని చెప్పి నేను కొంచెం శ్రమ కోర్చి వీడియోలు చేయటం జరిగింది. మీరందరూ కూడా ఎంతగానో ఆదరించారు. మీ అందరికీ కూడా thank you so much అండి. నేను లాస్ట్‌లో ఇప్పుడు ఏంటంటే మీకు ఆ కైలాస శిఖరానికి సంబంధించిన కొన్ని వీడియోలు కూడా లాస్ట్‌లో అందిస్తున్నాను. అవి మిగతా మిత్రులు షూట్ చేసినవి. అవి కూడా మీరు చూసి దర్శించుకోండి.